ఈరోజు
కాకినాడ ఎల్బీ నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన H&B salon అకాడమీని శుక్రవారం ఘనంగా ప్రారంభించారు.
HB academy అనేది మా దగ్గర కోర్సెస్ ఏంటి అంటే అడ్వాన్స్ డిప్లొమా కోర్సెస్ ఉన్నాయి.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ H&B salon గొల్లల మామిడాడ, రాజమండ్రి, ఇప్పుడు కాకినాడలో నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ బ్యూటీషియన్ కోర్స్ మీద మక్కువ ఉన్నవారు మా ఈ H&B అకాడమీలో జాయిన్ అయ్యి అతి తక్కువ ఫీజుతో advanced course, basic and diploma course నేర్చుకుని ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా జాబ్ చేసే అవకాశాన్ని పొందుకోవచ్చునని తెలిపారు.
ఎలా అంటే ఇంటర్నేషనల్ certificate అంటే లండన్ బ్యూటీ స్కూల్ నుంచి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అనేది మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే కోర్సెస్ అనేవి చాలా తక్కువ స్టార్ట్ మనకి బయట అంటే beauty course అనగానే Vizag కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాల్సి వస్తుంది. అలా కాకుండా మన అవే స్టాండర్డ్లో మన కాకినాడలో ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఈ అకాడమీలో కోర్స్ నేర్చుకున్న వారికి రిజిస్ట్రేషన్తో కూడిన సర్టిఫికేట్, అది కూడా లండన్ బ్యూటీ స్కూల్ నుండి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అందజేయడం జరుగుతుందని తెలిపారు.
అక్కడ హాస్టల్ ఫీజు అయ్యే ఖర్చుతోనే మనం ఇక్కడ కోర్స్ అనేది నేర్చుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు స్టూడెంట్కి హ్యాండ్స్ ఆన్ ప్రాక్టీస్ ఉంటుంది. దాంతోపాటు నోట్స్, మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాము.
ఈ అవకాశం
ప్రాక్టీస్ టైంలో కిట్ ఇస్తాము. అండ్ ఇంటికి కూడా ఒక వాళ్ళకి బేసిక్ బ్యూటీ కిట్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హాస్టల్ ఫెసిలిటీ ఉంది. 100% జాబ్ గ్యారంటీ కూడా ఉంటుంది.
సర్టిఫికేట్స్ అయితే చాలా చోట్ల ఇస్తారు మేడం.
అవును.
పార్లర్స్ సర్టిఫికేట్ సర్టిఫికేట్.
అంటే మనది ఏంటంటే అండి, లండన్ బ్యూటీ స్కూల్ నుంచి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ అండి. అది ఆంధ్రప్రదేశ్లో మనకే ఫస్ట్ టైం వచ్చింది. ఈ సర్టిఫికేట్తో మనం ఆల్ ఓవర్ అంటే 16 కంట్రీస్లో జాబ్ అనేది తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మన ప్లేసెస్ నుంచి చాలా వరకు సౌదీకి హెల్పర్స్గానే వెళ్తారు కదా, అలాంటి వాళ్ళు మన కోర్స్ నేర్చుకొని వెళ్తే వాళ్ళకి ఏంటి యూజ్ అంటే అక్కడికి వెళ్ళి బ్యూటీషియన్ అనేది చేసుకోవచ్చు హెల్పర్లా కాకుండా. అండ్ శాలరీస్ కూడా అప్పుడు బాగుంటుంది కదా వాళ్ళకి, ఆ రకంగా హెల్ప్ అవుతుంది.
అకాడమీ తరపు నుంచి ప్లేస్మెంట్స్ ఎలా తీస్తారు స్టూడెంట్స్?
100% ఉంటుందండి.
అకాడమీ నుంచి 100% ప్లేస్మెంట్స్ ఉంటాయి.
మాకు 3 బ్రాంచెస్ ఉన్నాయి ఆల్రెడీ. మేము ఇక్కడ కోర్స్ అయిపోయిన తర్వాత 1-2 మంత్స్ మా దగ్గరే వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చి బేసిక్ అనేది నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళకి మేము అదర్ అంటే సిటీస్ ఇప్పుడు హైదరాబాద్లో కానీ లేదంటే వైజాగ్లో కానీ ఎక్కడైనా మూవ్ అవ్వాలనుకుంటే అక్కడ మేము ప్లేస్మెంట్ ఇస్తాం. లేదు లోకల్ ఎక్కడైనా కావాలన్నా మా ప్లేసెస్లోనే మేము జాబ్ అనేది ఇస్తాం.
ఆల్ ఓవర్ ఇండియా ప్లేస్మెంట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా, ఆంధ్రప్రదేశ్లో జాబ్ చేయాలనుకున్న వాళ్ళకి ఆంధ్రప్రదేశ్.
ఓన్లీ ఇండియా, అదర్ కంట్రీస్ కూడా చేస్తారు?
అదర్ కంట్రీస్ అంటే ప్రెసెంట్ ఇప్పటివరకు.
10 ఇయర్స్ నుంచి మేడం సార్ దగ్గర వర్క్ చేస్తున్నాము. అలానే మేము గ్రో అయింది కూడా సార్ దగ్గర, మేడం దగ్గరే. సో మా స్టాఫ్ అందరూ కూడా రాజమండ్రి బ్రాంచ్, మామిడాడ బ్రాంచ్ అండ్ రాజమండ్రి బ్రాంచ్. So ఈ స్టాఫ్ అందరూ కూడా, తిన ఒక manager, hair dresser, skin technician. So వీళ్ళు ఆల్ ఆఫ్ అందరూ కూడా బ్యూటీ అండ్ హెయిర్ సెలూన్ కూడా చేస్తారు, క్లాసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మీరందరూ ముందుండి మమ్మల్ని ఇంకా ముందుకి నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you.
సెలూన్లోనే హెయిర్ డ్రెస్సర్ని, సీనియర్ మోస్ట్ హెయిర్ డ్రెస్సర్ని. సో ఇక్కడ మేము హెయిర్ అండ్ బ్యూటీ అకాడమీకి మీ కోర్సెస్ అన్నీ మేము అవైలబుల్ చేస్తున్నాము. సో అందరూ కూడా ముందుకొచ్చి మేము ఈ అకాడమీని మీరు విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే అందరూ కూడా చాలా మా senior most hair dressers and beauticians, technicians అందరూ ఉన్నారు. సో మీరు ఇంకా దీన్ని బాగా ముందుకు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
విజయ్.
मेरा एक्सपीरियंस 4 इयर्स है और all of staff, hair dressers and beautician, makeup artist. Thank you.
మాట్లాడుతున్నాం. సో మాకు ఏంటంటే త్రీ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట. ఒకటి కాకినాడ బ్రాంచ్, అలానే రెండు రాజమండ్రి బ్రాంచ్, మూడు మామిడాడ బ్రాంచ్. మేము స్టార్ట్ చేసేది దేనికి అంటే ఇప్పుడు బయట చాలా ప్లేసెస్లో.